Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే, మనము రెగ్యులర్గా టీ గరిటెనైతే యూస్ చేస్తుంటాం కదా టీ తాగడానికి అని చెప్పేసి. మనం ఏంటంటే క్లీన్ చేయకపోతే అదంతా పైన డస్ట్ అంతా అదంతా పేరుకొని పోయి దాని మీద బ్యాక్టీరియా అయితే గ్రో అవుతుంది. అవి టీ దాని ద్వారా మళ్ళీ మనం టీ పోసుకుంటే మనకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చే ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ అసలు ప్లాస్టిక్ స్ట్రైనర్ని అసలు వాడకూడదండి. అది దానిలో ఉండే ప్లాస్టిక్ మనం వేడిగా టీ పోసినప్పుడు కరిగేసి దానిలోకి వెళ్ళిపోతుంది. దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని మ్యాక్సిమం వీలైనంత వరకు స్టీల్ది వాడడం చాలా బెటర్ అనమాట. దీన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే చూడండి ఇలా తయారైపోతుంది అనమాట. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏం లేదండి, చాలా సింపుల్ చిట్కా అనమాట. చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. చాలా ఈజీగా ట్రై చేయండి, చాలా ఈజీగా ట్రై చేసేసేయచ్చు అనమాట. ఏం లేదు చూడండి, నాకైతే నేను ఈ మధ్య క్లీన్ చేయలేదు, అందుకని మొత్తం ఆ బ్లాక్ కలర్ అంతా మారి బ్లాక్ కలర్ టీ గరిటకంతా బ్లాక్ కలర్ అంతా అయిపోయింది. ఏం లేదండి, ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని ఈ టీ స్ట్రైనర్ని దాని మీద పెట్టాలండి. అలా అని హై ఫ్లేమ్లో పెట్టద్దు, లో ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం సేపు అలా వదిలేసేయండి. ఎందుకంటే మనం ఆ మంటకి దాంట్లో ఉండే ఆ హోల్స్లో ఉండే అవన్నీ కొంచెం మాడినట్లు కొంచెం లూజ్గా అయిపోతాయి అన్నమాట. అందుకని క్లీన్ చేసుకోవడం చాలా ఈజీ అయిపోతుంది. ఒక మరీ ఎక్కువ కాకుండా ఒక 2 మినిట్స్ అట్లా పెట్టి బాగా వేడి చేసేసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే లో ఫ్లేమ్లోనే మ్యాక్సిమం పెట్టాలండి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం అట్లా అయిపోతుంది మనకి. ఇట్లా అయినప్పుడు చూడండి దాని నుంచి పొగ వస్తుంది కదా. ఆ పొగ ఏంటంటే మనకు దాంట్లో ఇరుక్కున్న అవన్నీ ఆ డస్ట్ అంతా కొంచెం వేడికి అట్లా అయిపోయేసి పొగలాగా వస్తుంది అనమాట. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకొని మళ్ళీ అదే బౌల్లో కొంచెం వాటర్ వేడి చేసుకోవాలి. తర్వాత ఇంకొక చిన్న బౌల్ తీసుకొని దానిలో ఇదేంటంటే బేకింగ్ సోడా అండి, బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా వెనిగర్ కూడా యూస్ చేస్తారు. బేకింగ్ సోడాలో ఈ మనం ముందుగా వేడి చేసుకున్న వాటర్ని ఒక 4-5 స్పూన్లు వేడి వాటర్ని వేసుకొని ఇదంతా బాగా కరిగే వరకు మిక్స్ చేసుకోవాలి. తర్వాత అదే స్టవ్ మీద మనం ముందు వాటర్ పెట్టాం కదా, ఆ వాటర్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బేకింగ్ సోడా వాటర్ వేడి నీళ్ళు వేసుకున్నాం కదా, దాన్ని దీనిలో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని నీళ్ళన్నీ బాగా మరగపెట్టుకోవాలి. నీళ్ళన్నీ మరిగిన తర్వాత మనం ఏవైతే క్లీన్ చేయాలి అనుకుంటామో దాన్ని అయితే తీసుకొని ఇట్లా ఈ వాటర్లో వేసేసి బాయిల్ చేసుకోవాలండి. కొంచెం టైం పడుతుంది, ఒక 5 to 10 minutes అయితే టైం అయితే పడుతుంది. బాగా బాగా మరిగితే దానిలో ఉండే ఆ డస్ట్ పార్టికల్స్ అన్నీ బయటకైతే వచ్చేస్తాయి అన్నమాట. మనకి క్లీన్ చేయడానికి చాలా ఈజీ అయిపోతుంది, చాలా ఈజీ ప్రాసెస్ అండి. చూడండి, ఇట్లా బాయిల్ చేసేటప్పుడే అదంతా వాటర్ అంతా బ్లాక్ కలర్ అట్లా అయిపోయింది. ఇంకా దీన్ని అయితే కొంచెం సేపు స్టవ్ ఆఫ్ చేసి మరిగిన తర్వాత కొంచెం వేడిగా ఉన్నప్పుడు మనం రెగ్యులర్గా బౌల్స్ క్లీన్ చేయడానికి వాడతాం కదా డిష్ వాష్ లిక్విడ్, అది కానీ నేనైతే నాకు విమ్ బార్ సోప్ ఉంది, అందుకని చెప్పేసి నేను విమ్ బార్ సోప్ తోటి ఇవైతే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇలా క్లీన్ చేసినప్పుడు దాంట్లో ఉండే అది పేర్కొని ఉన్న డస్ట్ మొత్తం అయితే కొంచెం ఈజీగా క్లీన్ అయిపోతుంది అనమాట. దీన్ని కొంచెం టైం పడుతుందండి క్లీన్ చేయడానికి, వెంటనే అయితే క్లీన్ అవ్వదు. ఇంకా ఎక్కువ డస్ట్ ఉంది అనుకుంటే దీన్ని ఇంకా మరగబెట్టేసి ఇంకా ఇంకా ఎక్కువసేపు వేడి నీళ్ళల్లో ఉంచండి. అప్పుడు మనకి ఈజీగా క్లీన్ చేయడానికి అయితే ఈజీ అయిపోతుంది అనమాట. కొంచెం టైం అయితే పడుతుంది. ఈ టూత్ బ్రష్ తీసుకొని టూత్ బ్రష్ తోటి ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా అసలు మ్యాక్సిమం ఏంటంటే ప్లాస్టిక్వి అసలు వాడొద్దండి. ఇవి టీ గరిటెలు అయితే అవైతే క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంది. అసలు ఇవి ఒకవేళ స్టీల్ ప్లాస్టిక్ గరిటె వాడుతూ ఉంటే వాళ్ళకి కూడా ఈ సింపుల్ చిట్కా అండి. ఇది మరీ అప్పుడు అది వేసినప్పుడు ఎక్కువ వేడి నీళ్ళు ఉండద్దు, కొంచెం గోరువెచ్చని నీళ్ళు ఉండాలి. ఇది స్టీల్ దానికైతే కొంచెం నీళ్ళు ఎక్కువ బాయిల్ అయినా కూడా అదేం ప్రాబ్లం అవ్వదు. ప్లాస్టిక్ది కానీ అయితే మనం అది వేసి ఎక్కువసేపు బాయిల్ చేస్తే అది కరిగిపోతుంది అనమాట. అందుకని ప్లాస్టిక్ స్ట్రైనర్ క్లీన్ చేయాలనుకున్న వాళ్ళు వేడి నీళ్ళు అయితే మరీ మరగపెట్టొద్దు, కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో వేసేసి కొంచెం సేపు ఉండేసి క్లీన్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, కొంచెం కొంచెం రుద్దుతుంటే కొంచెం బ్లాక్ కలర్ అంతా పోతూ ఉందన్నమాట. ఇట్లా చేత్తో తీస్తుంటేనే ఆ డస్ట్ మొత్తం ఇట్లా బయటకు వచ్చేస్తుంది. నాకైతే కొంచెం టైం పడుతుందండి. మరీ పోలేదు అని ఇంకా డస్ట్ కొంచెం ఉంది అనుకుంటే సేమ్ ప్రాసెస్ మళ్ళీ ఇంకొకసారి కంటిన్యూ చేసి క్లీన్ చేసుకోండి. చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇలా ఈజీగా మనం ఇంట్లోనే ఈ టీ గరిటెను క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, చూస్తుంటే చాలా వరకు మొత్తం పేరుకొని ఉన్నదంతా చాలా వరకు వదులుతుందన్నమాట. నేను ఇప్పుడు ఆ వాటర్ని అంతా తీసేసి మళ్ళీ ఇంకొకసారి క్లీన్ చేస్తున్నాను. ఇట్లా ఇట్లా చేస్తూ ఉంటే కొంచెం కొంచెం టైం పడుతుందండి. మొత్తం అయితే ఈజీగా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే అయిపోయింది అనమాట. ఇంకా నాకు ఇంకా ఇంకా కొంచెం ఉంది కానీ ఇంకొకసారి ట్రై చేయాలి. ఇప్పుడైతే చాలా వరకు మొత్తం క్లీన్ అయిపోతుంది అనమాట. చాలా ఈజీగా అయితే మనము టీ స్ట్రైనర్ని క్లీన్ చేసుకోవచ్చు. ఇలా ఈజీగా టీ స్ట్రైనర్ని క్లీన్ చేసుకోండి.